హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మీరు అందరూ బాగున్నారు కదా? అవునండి, God is good all the time. దేవుడు మంచివాడు కాబట్టి తన మంచితనం అంతా మన పైన కుమ్మరిస్తూ ఉన్నాడు, మనల్ని సురక్షితంగా ఉంచుతూ ఉన్నారు. రెండు దినం ప్రభు ఇస్తున్న వాగ్దానం మనం స్వీకరించుతాం. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. First Peter five seven, casting all your care upon him, for he cares for you. దేవునికి మహిమ కలుగును గాక. గొప్ప వాగ్దానం ఇక్కడ మనం చూస్తున్నాం. పిల్లరా, ఎవరైనా మనకి ఏదైనా ఇవ్వాలంటే మన నుండి దానికంటే ఎక్కువగా ఆశిస్తూ ఉంటారు. కానీ మన తండ్రి అయిన దేవుడు ఆయన పరమ తండ్రి కాబట్టి ఆయన ఏం చూస్తున్నాడంటే మన బాధ, కష్టం, ఇరుకు, ఇబ్బంది చూస్తూ ఉన్నాడు. మన చింతలన్నింటినీ కూడా ఆయన లక్ష్యం ఉంచుతున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, మీ చింత యావత్తు నా పైన వేయండి అంటా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మన చింతలన్నీ కూడా ఆయన పైన వేసేసి మనం నిశ్చింతగా ఉండే ప్రియులారా, ఆయన ఎంతో దీవిస్తాడని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన నీ నా గురించి పట్టించుకునే దేవుడండి. మన గురించి ఎవరు పట్టించుకుంటారండి, నా గురించి ఎవరు పట్టించుకుంటారండి అని అనేవాళ్ళు ఎంతోమంది కనబడుతూ ఉంటారు. మనుషుల్ని గురించి పట్టించుకోకపోవచ్చు, ఒకవేళ నీ యొక్క తల్లిదండ్రులే నిన్ను పట్టించుకోకపోవచ్చు, నీ సొంత భర్తే నిన్ను విడిచిపెట్టవచ్చు, నీ పిల్లలే నిన్ను దూరంగా మరి ఉంచివేయచ్చు. అయితే పిల్లరా, నీ నా తండ్రి, పరమ తండ్రి, పరిశుద్ధుడైన దేవుడు తండ్రి కంటే మిన్నగా, భర్త కంటే మిన్నగా నీ బాధ్యతను తీసుకుంటాడు, బిడ్డల కంటే మిన్నగా నీ బాధ్యతలు తీసుకుంటాడని చెప్పి ప్రభు ఒక వాక్యం మనతో మాట్లాడుతూ ఉందండి. నీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఎలాంటి చింత, అది ఆరోగ్య చింతే కావచ్చు పిల్లల, కుటుంబ సమస్యలే కావచ్చు, ఆస్తి తగాదాలే కావచ్చు, కోర్టు సమస్యలే కావచ్చు, పిల్లర ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, ఉద్యోగ సమస్యే కావచ్చు, ఎలాంటి చింతలు ఉన్నాయి నీకు? చింతలన్నీ పట్టుకొచ్చి ప్రభువా నీ చెంత పెడుతున్నాను, నాకు విడుదల దయచేయి నాయన అని చెప్పి వేడుకొనండి. ప్రభు కార్యం చేస్తాడని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఇలా కా ఇలా చెయ్యాలంటే మనం ఏం చేయాలో మరి ప్రభు చెప్తూ ఉన్నారు. మనం మత్తయి సువార్త ఆరో అధ్యాయంలోనికి వెళితే ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వచనం వరకు చాలా చక్కగా ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతించొద్దు.
అన్యజనులు వీటన్నింటి విషయమై విచారించుదురు. ఇవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. తెలియనా కాదా అండి? అవును కదా. అందుకే సర్వసృష్టిని ముందుగా చేసి పిల్లరా, ఆ తర్వాత నిన్ను నన్ను చేశాడా ప్రభు. ఎంత ప్రేమామయుడో చూశారు కదా పిల్లరా. మనకు కావాల్సిందంతా ముందు అమర్చి పెట్టి లోకంలో తర్వాత నిన్ను తన స్వరూపంలో సృష్టించినట్లుగా చూస్తూ ఉన్నాము. ఆయన ప్రేమ, ఆయన కనికరం, ఆయన గొప్పతనం, ఆయన త్యాగం, ఇవన్నిటినీ మనం వివరించి చెప్పాలంటే మన జీవితమే సరిపోదు అండి ప్రియ దేవుని బిడ్డలారా. అలాంటి గొప్ప యేసయ్యను మనం కలిగి ఉన్నాము. కాబట్టి ఏమి తిందుమా, ఏమి త్రాగుదామా, ఏమి ధరించుకుందామా అనే చింత ఎక్కువ అయిపోతుంది. ఎలా బ్రతుకుతామా, ఎలా రేపు నడుస్తుందా అనే చింత ఎక్కువైపోతుంది. వాటన్నిటిని గురించి మీరు చింతించవలసిన పని లేదు, అవన్నిటిని గురించి ప్రభువుకు తెలుసు అంటా ఉన్నాడు. అంటూ కాబట్టి మీరు ఏం చేయాలంటే ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. రేపటిని గూర్చి చింతించకుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లరా, మీ చింతంతా ఆయన మీద వేసేయండి. రేపటిని గూర్చి నిశ్చింతగా ఉండండి. రేపేం కావాలో వాటన్నిటిని అనుగ్రహించండి. అనుగ్రహిస్తానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడండి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కూర్చుకొనవు, అయినా సరే దేవుడు వాటిని పోషించట్లేదా? అంతకంటే శ్రేష్ఠులు కదా మీరు. అంతకంటే ఆయన స్వరూపంలో ఆయన యొక్క మరి గుణ లక్షణాలతో మీరు పుట్టారే, మీ కొరకు ఇంకెంతగా ఆయన చూస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేనిని గురించి చింతించొద్దు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఈ వాగ్దానం స్వీకరించండి పిల్లరా. ఆయన నీ గురించి కేర్ చేస్తున్నాడండి, నీకోసం శ్రద్ధ తీసుకుంటున్నాడు. రేపు ఏం కావాలో అవన్నీ కూడా నీకు ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన మీద మనం భారం యావత్తు చింత వేసేద్దాము, నిశ్చింతగా ఉందాము, ఆశీర్వదించబడదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. తొంభై ఒకటో కీర్తన మూడవ వచనం, వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడా, నీకు వందనాలు. మీ చింత యావత్తు నా మీద వేయండి అని చెప్పి ప్రభువా మీరు మాట్లాడిన రీతిని బట్టి నాయన తండ్రి ఆయన ప్రభా మా చింత యావత్తు కూడా తీసుకుని వచ్చిన ఆయన మీ సన్నిధిలో కృమరిస్తున్నాం ప్రభా. ఎన్నెన్నో ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, శ్రమలు, కష్టాలు ప్రభా ప్రతి ఒక్కరు వింటున్న వారు నాయన, చెప్తున్న మాకు మా జీవితాలను ప్రభా, కానీ నువ్వు చూస్తున్న దేవుడు ప్రభా నాయన నాయన మా పట్ల నువ్వు భరోసా ఇస్తున్నావు తండ్రి నాయన, నీకు వందనాలు. మమ్మల్ని ప్రభు మా గురించి పూచి పడుతున్న దేవుడు ప్రభా, మమ్మల్ని పట్టించుకుంటున్న దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా పట్ల శ్రద్ధ చూపిస్తున్నందుకు నీకు వందనాలు. మా చింతలన్నీ తీ తీసుకుంటున్నావు ప్రభా, మా చెంతనే ఉంటున్నావు తండ్రి నాయన. మాకు సంతోషాన్ని, ఆనందాన్ని ప్రసాదిస్తున్నారు మీరు. అందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినమంతా కూడా బిడ్డలతో మీ సన్నిధించండి, వారి వారి అవసరతలు అక్కలు తీర్చండి.
ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి, న్యాయం, యథార్థత కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ ప్రభా, నీ సన్నిధి కాంతి మా బిడ్డలపైన ఉదయింపజేసి నడిపించమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండి ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a blessed day. God bless you all.